విజయ్ కంపెనీ 95T10 కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ డబల్ మేకర్ పెద్ద మిషన్ అని అంటారు. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింది భాగం చూస్తున్నట్లయితే ఈ యొక్క స్టాండును బీడ్ స్టాండ్ అని పిలవడం జరుగుతుంది. మనం మిషన్ వాడకం వాడేటప్పుడు క్రింద భాగం స్టాండ్ బీడు కలిగి ఉన్నట్లయితే పైన ఉండేటటువంటి బరువును క్రింద బీడు స్టాండ్ బరువును ఆపుతూ ఉంటుంది. మనం కుట్టు మిషన్ కుడుతూ ఉన్నప్పుడు కూడా మిషన్ ఫ్రీగా తిరగడంతో పాటు మనకి కింద భాగం బీడు స్టాండ్ ఉండడం వలన శబ్దం తక్కువగా ఉంటుంది. క్రింద భాగం బేరింగ్ను అమర్చుకున్నట్లయితే చాలా ఫ్రీగా తిరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ 95T10 new model 95T10 heavy duty machine అంటారు. ఈ యొక్క కుట్టు మిషన్ TA1. ఈ యొక్క కుట్టు మిషన్ బీడు స్టాండ్ను కలిగి బేరింగ్తో ఉన్నటువంటి బీడు స్టాండ్తో కలిగి ఉన్న పెద్ద machine Vijay company TA1 double maker machine అని ఈ యొక్క మిషన్ పేరు. విజయ్ కంపెనీ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్లో మనం లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్, బొంతలు, పట్టాలు లాంటివి అన్ని విధముల కుట్టుకునే విధంగా ఈ యొక్క కుట్టు మిషన్ ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు క్రింది భాగం స్టాండ్ బేరింగ్తో ఫిట్టింగ్ ద్వారా బీడ్ స్టాండ్ హెవీ వెయిట్ స్టాండ్తో ఈ యొక్క పెద్ద మిషన్ డబల్ మేకర్ మిషన్ మనం అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. మన యొక్క షాప్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మహబూబాబాద్. దయచేసి గమనించండి మన యొక్క అడ్రస్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్ shop. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ విజయ్ కంపెనీలో చిన్న machine, Samrat company, bead stands. మీరు చూస్తున్నటువంటి స్టాండ్స్ బీడ్ స్టాండ్స్. ఇప్పుడు కుట్టు మిషన్స్లలో హెవీ ప్రొడక్ట్ పర్పస్లో చూసుకున్నట్లయితే మన దగ్గర డాక్సీ, పూజ, నిర్మా, విజయ్, జాకీ, మోనా, మనకు చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్ అనేక రకములైన కంపెనీలను కూడా కలిగి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మోడల్స్ మన వద్ద చిన్న మిషన్స్ ఉంటవి, చిన్న మిషన్స్ ఉంటవి, పెద్ద మిషన్స్ ఉంటవి. చీరల కొంగులు కుట్టేటటువంటి చీరల కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, జిగ్జాగ్ మిషన్స్ కూడా ఉంటవి. అంచులు కుట్టేటటువంటి పాయింట్ ఓవర్లాక్ మిషన్స్ కూడా మన వద్ద ఉంటవి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఇండస్ట్రియల్ మిషన్స్ కూడా మన వద్ద ఇండస్ట్రియల్ మిషన్స్ కూడా ఉంటవి. ఇవి కాకుండా మన షాప్ నందు computer embroidering machines, computer embroidering machines 1,35,000 రూపాయలతో మొదలుకొని 8 లక్షల రూపాయల వరకు కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ మన వద్ద ఉన్నవి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ ఈరోజు మీకు చూపిస్తున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి కుట్టు machine Vijay company heavy table, క్రింది భాగం బీడు స్టాండును కలిగి ఉంది. క్రింద భాగం బీడు స్టాండుతో హెవీ వెయిట్ స్టాండ్ అంటారు. హెవీ వెయిట్ స్టాండుతో మందం మందం స్టాండుతో మందం చెక్కతో పైన పైన మీరు చూస్తున్నటువంటి గడ్డ విజయ్ కంపెనీ టైలర్ మోడల్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ టేబుల్ స్టాండ్కు పై భాగం ఉన్న గడ్డ తీసేసి జిగ్జాగ్ మిషన్ కూడా పెట్టుకునేటటువంటి ఫెసిలిటీ కలిగి ఉండేటటువంటి ఈ యొక్క సెట్టు అమ్మకానికి మన వద్ద సిద్ధంగా ఉంటవి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కంపెనీ పేరు Pooja. Pooja company heavy table heavy స్టాండ్తో పూజా కంపెనీ టైలర్ మోడల్ కూడా మన వద్ద అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. క్రింది భాగం స్టాండ్ బీడ్ స్టాండ్ కలిగి ఉన్నది. దయచేసి గమనించండి.
శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్ నందు మన యొక్క దుకాణం నుండి కుట్టు మిషన్స్ ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే మీరు నా యొక్క నెంబర్ని సంప్రదించినట్లయితే ఏ కుట్టు మిషన్ ధర ఎంత ఉంది, ఏ మిషన్ రేట్ ఎంతలో వస్తుంది, తక్కువ రేటులో కుట్టు మిషన్స్ ఏమేమి దొరుకుతాయి, హెవీ క్వాలిటీలో కుట్టు మిషన్స్ ఏమేమి ఉంటాయి అనేటటువంటి ప్రతి విషయాన్ని మీకు అర్థమయ్యే విధంగా మేము ఫోన్ ద్వారా మీకు తెలియపరుస్తాం. మీరు కుట్టు మిషన్ కొనుగోలులో మీకు సహాయం 100% మేము చేస్తాం. లేదా కుట్టు మిషన్స్లో ఏదైనా రిపేరింగ్ ఉన్నట్లయితే కూడా మీరు నాకు ఫోన్ ద్వారా ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం కూడా తెలుసుకోవచ్చు. మన యొక్క షాప్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ దుకాణం ఉంది. మన షాప్ నందు చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, industrial machines, computer machines కూడా అమ్మబడును. మన షాప్ నందు మీరు కొనుగోలు చేసినట్లయితే మీ పట్టణంలో ఉండేటటువంటి ట్రాన్స్పోర్ట్ యొక్క పేరు, వాటి వివరములు మాకు ఇచ్చినట్లయితే ఆ యొక్క ట్రాన్స్పోర్ట్కు మేము బుకింగ్ చేస్తాం. ఆ యొక్క ట్రాన్స్పోర్ట్కు మేము బుకింగ్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ మన దగ్గర కొనుగోలు చేసినటువంటి మిషన్స్కు ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము పంపించినట్లయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కస్టమర్ కొనుగోలుదారులు మాత్రమే భరాయించాల్సి ఉంటుంది. దయచేసి గమనించండి. ట్రాన్స్పోర్ట్ పద్ధతిలో మేము కుట్టు మిషన్ మీరు తెలిపినటువంటి అడ్రస్కు మేము పంపించాలనుకుంటే.